హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బండ్లు చూడండి, ఇవన్నీ కూడా మంచి మోడల్లో బళ్ళు అయితే మనకి ఆక్షన్లో ఉన్నాయి. మన శ్రీరామ ఫైనాన్స్లో మన ఆటో మాల్ దాంట్లో ఈరోజు ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఆసక్తి ఉన్నవారు ఈరోజు 10 గంటల నుంచి ఈవినింగ్ 5 గంటల వరకు ఆక్షన్ అనేది జరుగుతుంది. దాంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరైనా సరే పాటలో పాడవచ్చు అంటే ఆక్షన్ పెట్టుకోవచ్చు. అయితే దీంట్లో మనకి ప్రవేశ రుసుము ఉంటుంది, తర్వాత ఎంట్రీ రుసుము ఉంటుంది, తర్వాత డౌన్ పేమెంట్ కూడా ఉంటుంది. దానికి కావాల్సిన ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ రెండు ప్రూఫ్లు మాత్రం కంపల్సరీ ఉండాలి. చూడండి, బళ్ళు మోడల్ బళ్ళే మొత్తం అన్నీ కూడా. అంటే మనకి అందుబాటులోనే రేట్ అనేది ఉంటుంది అక్కడ. అంటే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మీరు వెళ్ళి ఆక్షన్లో పాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు బండి అయితే. అయితే 7/2/2025 అంటే ఈరోజు 10 గంటల నుంచి ఈవినింగ్ 5 గంటల వరకు ఈ ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఆసక్తి గలవారు వెళ్ళి దాన్ని ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తే వారికి నచ్చిన వెహికల్ని పాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే పాడిన వెంటనే అక్కడ ఫైనాన్స్ సౌకర్యం ఉంది. తర్వాత మీకు ఎలా అయితే కావాలో అలాగా అందుబాటులో వాళ్ళు ఉంటారు. మీకు ప్రతిదీ కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట. అలాగే చూడండి ఫోటోలో ఏ బళ్ళు అయితే, ఇంకా బళ్ళు చాలా ఉన్నాయి కానీ అన్నీ పెట్టకి వీడియో అనేది లాగ్ అవుతుంది అనేసి నేనే తగ్గించాను. చాలా బళ్ళు ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరు ఇచ్చేయండి. దాంట్లో మీకు నచ్చిన బండి వెహికల్ తీసుకోవాలన్న వారు మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. పాట ఆక్షన్లో పార్టిసిపేట్ చేసినా లేదంటే కొన్ని అనుభవాలు మనకు తెలియాలన్నా ఇలాంటి ఆక్షన్లో ఉండాలి. చూడండి లారీ కూడా ఉంది మనకు, లారీలే కదా ఇంకా ఉన్నాయి. Okay, see you tomorrow, bye friends.